అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Friends, మా ఇంటి పక్కన ఉండే వైష్ణవులు చేసుకునే పూజ చాలా ప్రత్యేకమండి సంక్రాంతికి. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ ఎందుకు పెట్టినారు, ఏం నోము, ఏంటి వీళ్ళ ప్రత్యేకత? వైష్ణవులు అంటే అందరికీ తెలిసిందే కదండి, కోమట్లు. వీళ్ళు ప్రతి సంక్రాంతికి ఇట్లనే చేసుకుంటారు. దీని గురించి అమ్మని అడిగి తెలుసుకుందాం. మరి అమ్మ, ఇవన్నీ ఏం చేస్తారు, ఎవరికి ఇస్తారు ఇది వైనం, మీరు ఈ పూజ ప్రత్యేకత ఏంటి? ఇవన్నీ చాలా ఉన్నాయి కదా ఇక్కడ, ఇవన్నీ ఏం చేస్తారు ఒక్కసారి చెప్పరా?
ఆహా!
9 సరస్వతి దేవికి అవన్నీ ఉంటాయి కదమ్మా అన్నీ. అవి లవకుశల నోము అంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, లవకుశల నోము నోమి వాళ్ళకు పెట్టాలి, బట్టలు పెట్టాలి, వాళ్ళిద్దరిని తెచ్చుకోమన్నాం అన్నట్టు అట్లా.
ఆ! వాళ్ళకి పెడతారేమో బట్ ఆ!
గణపతులు,
హ్మ్.
ఆవులాగలు,
అంతగానం దారాలు అవేంటి ఒత్తులా?
జంజాలమ్మ, గాయత్రికి జంజాలు కదా, గాయత్రి దేవికి జంజాలు, దుర్గమాతకు నిమ్మకాయలు, అమ్మవారికి అన్నపూర్ణాదేవికి బియ్యము, తల్లికి పువ్వులు, ఆమెకు ధనలక్ష్మికి పైసలు, అట్లా సరస్వతి దేవికి బుక్కులు,
జంజాలా? ఆ! గాయత్రి హ్మ్. హ్మ్. బియ్యము. అచ్చచ్చా! ఆ! ఏ దేవుడు డబ్బులు పెట్టిర్రా? హ్మ్. హ్మ్.
అన్నీ.
దుర్గామాతకు గాజులు పెట్టిర్రు. అచ్చా!
దుర్గమాతకు గాజు, దుర్గమాత కవ్యమ్మ నిమ్మకాయలు,
అట్లా. నిమ్మకాయలు పెట్టిర్రా? ఆ! ఆ!
దానికి అమ్మవారి పేరు మహిషాసుర మర్దిని గాజులు.
గాజులు. నోమంటే ఇప్పుడు ఇవన్నీ పసుపు బొట్టు ఎవరికి ఇస్తారు?
అందరికి ఇవ్వాలి, చుట్టాలకి ఇస్తారు, బయట వాళ్ళు కూడా, దోస్తులకు, నియసులకు, తెలిసిన వాళ్ళకు అందరికి ఇవ్వచ్చు, ఎంతమందికైనా ఇవ్వచ్చు.
హ్మ్. బయటోళ్ళకి కూడా. హ్మ్.
వాయినం అది మంగళగౌరి నోము, మంగళవారం వచ్చింది కదా, మంగళగౌరి నోము, సంక్రాంతి నోము, అది నవదుర్గ నోము, లవకుశల నోము, అవన్నీ ఉన్నాయి ఇప్పుడు అన్నీ.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. ఇవన్నీ ఉన్నాయి దీంట్లోనే? ఆ! ఇది ఓన్లీ మీ వైష్ణవులే చేసుకుంటారు. వేరేటోళ్ళు అయితే ఎవరు చేయరు.
ఎవరు చేయరు. గణపతులు, ఇలా మంగళవారం వచ్చింది గణపతులు, ఆవులు ఆగలు,
హ్మ్. అన్నీ కలిపి ఒకే రోజు చేస్తుర్రు అన్నట్టు ఇవన్నీ? ఆ! అన్నీ కలిపి ఒకే రోజు ఇవన్నీ.
ఒకే రోజు ఇవాళ అన్నీ సంక్రాంతికి సంబంధించినవి అన్నీ.
హ్మ్.